నమస్తే వెల్కమ్ టు ఫాస్ట్ న్యూస్ నేను కావ్య ఇక డీటెయిల్స్ చూద్దాం టిడిపి సీనియర్ నేత అనంతపురం జిల్లా తాడిపత్రి మున్సిపల్ చైర్మన్ జేసీ ప్రభాకర్ రెడ్డి వైసీపీ నేతలపై మండిపడ్డారు ఆదివారం అనంతపురంలోని తన నివాసంలో మీడియాతో మాట్లాడిన ఆయన సీఎం చంద్రబాబు మంచితనం వల్లే ఇవాళ వైసీపీ నేతలు ఐదు నెలలకే రోడ్లపై తిరుగుతున్నారని అన్నారు ఆయన మంచితనంతో తన చేతులు కట్టేశారని జేసీ అన్నారు ఈ సందర్భంగా కక్ష సాధింపు చర్యలతో తన ఇంటి ఆడవాళ్లను ఇబ్బంది పెడుతున్నారని ఆరోపించిన మాజీ మంత్రి పెర్న నానిపై ఆయన మండిపడ్డారు చంద్రబాబు వయసు కూడా చూడకుండా అర్ధరాత్రి అరెస్ట్ చేశారని ఆ రోజు ఆయన కుటుంబ సభ్యులు బంధువులు ఏడవడం మీకు వినిపించలేదా అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు పవన్ నాలుగు పెళ్లిళ్ళు చేసుకున్నారని పలుమార్లు చెప్పావు ఆయన మంచోడు కాబట్టి ఊరుకున్నాడు ఈరోజు ఆయన అనుకుంటే మీరెక్కడుంటారో తెలుసుకోవాలని జేసీ అన్నారు తనను నూట ఇరవై రోజులు జైల్లో పెట్టారని తనపై కేసులు పెట్టినప్పుడు తనకు భార్య కొడుకు కోడలు లేరా అని ప్రశ్నించారు ఇప్పుడు ఆడవాళ్ళ గురించి మాట్లాడుతారా అంటూ పెర్నె నానిపై ఫైర్ అయ్యారు మచిలీపట్నంలో ఒకటి పాయింట్ ఒకటి రెండు ఎకరాల్లో నిర్మించిన గోదాము మీది కాదా పేదల బియ్యం అమ్ముకుంటున్నామంటూ మాజీ మంత్రిపై జేసీ ఆగ్రహం వ్యక్తం చేశారు ఇంకోసారి మీడియా ముందు వచ్చి మాట్లాడితే చరిత్ర బయట పెడతానని వార్నింగ్ ఇచ్చారు తనపై గతంలో అక్రమ కేసులు బనాయించారని అప్పటి నుంచి గడ్డం పెంచుతున్నట్లు ఆయన చెప్పారు వాటి నుంచి బయటపడిన రోజు గడ్డం తీసేస్తానన్నారు ఎవరో నాలుగు పెళ్ళిళ్ళు చేసుకున్నారు ఏమి చేసుకుంటారు డైవర్ట్ చేసి తీసుకొని చేసుకున్నారు విక్టోరియా ఎవరు రా ఎవరు విక్టోరియా పోయి అడుగుపో మచిలీపట్నం పోయి అడుగుపో బందరో మచిలీపట్నం అంత మీదే కదా ఎవరు విక్టోరియా మేము మాట్లాడాలా మాకు సభ్యత ఉంది ఈ బుద్ధు చంద్రబాబు నాయుడి గురించి ఏమంటావు ఈ బుద్ధు ఆయన మంచి ఓహో ఎందుకు నీకు ప్రాబ్లం వచ్చింది కాబట్టి డబ్బులేని నాకు ఎందుకు మాట్లాడతారు నా మీద నువ్వు కేసులు పెట్టి మొత్తం నా భార్య నా కోడలు నా కొడుకు నా మీద ఆ బుద్ధు కనపడలేదురా మేమంతా ఎట్టికి పుట్టినామా దరిపేసినా ఇలా రా మాటలు కాటికి మాటలు కనపడిపోద్దు ఆడవాళ్ళని వీళ్ళు ఇద్దరు ఏమి సంబంధం ఏమి సంబంధం మాట్లాడతావా అసెంబ్లీలో ఆడపిల్లల గురించి మాట్లాడతారు మా తల్లి భువనేశ్వరి ఎప్పుడు కనపడిన కూడా కనపడలేదురా మీరు చేసేదానికి బయటికి రావాల్సి వచ్చింది ఆ తల్లి చంద్రబాబు నాయుడిని నంద్యాలలో రాత్రి అరెస్ట్ చేస్తే ఆయన వయసు ఎంత ఆయన టైం వేయకూడదా అదే దమ్ము లేని నాయరా ఇప్పుడు కనపచ్చిందే మీకు మీట్లో ఆడవాళ్ళు ఉండేట్లు నేను చాలా అవుతే చెప్పాలంటే ఆడవాళ్ళ గురించి మీ ఇంట్లో ఆడవాళ్ళ గురించి చెప్పాలంటే కానీ మంచిది కాదు సభ్యత కాదు కాబట్టి నోరు మూసుకొని ఉంటా నువ్వు బ్యా నువ్వు బ్యాటరీ నా బ్యా నీ బ్యాటరీ సరిగ్గా లేదురా అర్థం నీ బ్యాటరీ సరిగ్గా లేదు అట్లా అనుకుంటు ఏం పవన్ కళ్యాణ్ చేసుకుంటా ఏం చేసుకుంటే చేసుకున్నాడు డైవర్స్ లీగల్గా పోయినాడు దానికి రే ఎన్ని మాటలు మాట్లాడినావారు బాబా సినిమా అంటే పవన్ కళ్యాణ్ గురించి మంచోడు కాబట్టి ఊరుకున్నాడు ఆ రోజు కూడా వెళ్ళకేం మనుషులు తక్కువ లేక కాదు అంటే మీ ఇష్టం రోజు మాట్లాడచ్చు ముందు కాలు పట్టుకుంటారా ఎవడుదారా గోడౌనా లే గోడౌన్ ఎవరిదరా నీ ఇది ఇద్దో నీ ఏంది ఇది ఈ ఎలక్షన్లో ఆ విడవిట్ట నాయనా ఇద్దో పేరుని నాయన గారు ఇద్దో చూసుకో ఇద్దో ఎవరు పెడుతుంది నేను ఎవరు పెడుతుందో జయసుధా వేరౌస్ కన్స్ట్రక్షన్ నట్ పొల్లపాలెం ఎంత ఉండేది ఒక సాట ముప్పై ఒక సెట్లు కొన్నావు మళ్ళీ ఇంకో సాట ఎనభై ఒక సెట్లు కొన్నావు అంతా ఒక్క ఒక్క ఎకరా పన్నెండు సెట్లు గోడౌన్ కొట్టినావు మా దాంట్లో ప్రూఫ్ లేదు రూ రే ప్రూఫ్ లేదు ధైర్యంగా రోజు చెప్పిన ఎస్పీ ఎబ్బర్ ఆయన ఉండే సత్య ఏసు బాబు హైదరాబాద్లో రా అని చెప్పి తెల్లవార్త వస్తే నేనే ఎక్కిన నువ్వు తప్పు చెప్పి ఎక్కువ ఏంటి నా కన్నీళ్ళు పెడతాను నీకేనా పిల్లం పిల్లలుండేది ఆడవాళ్ళు అంటారు నేనంటే కొట్టింది నా కొడుకు ఇష్టమైనట్టు కొట్టింది ఏమంటే చంద్రబాబు నాయుడు మరి ఏమన్నా నాకు అర్థం కాదు చంద్రబాబు నాయుడు ఆ మంచితనంతో మేము అందుకే బయటికి వస్తారు ఐదేళ్ళకే ఎట్లా వస్తారో చంద్రబాబు నాయుడు లేకపోయితే మీరందరూ ఆయన మంచితనంలో మాకు చేతులు కట్టేసినాడు కార్యకర్తలు అన్నీ ప్రతిదీ మాట్లాడతారా సిగ్గులే సిగ్గులా ఆడోళ్ళ గురించి నువ్వు ప్రస్తావన చేస్తావు అయ్యిపోద్దు ఆ రోజు నా కోడలు నా నా భార్య ఆడవాళ్ళు కదా చిల్లర నా కొడుకులు రా చిల్లర బుద్ధులు రా మీకు పెట్టి పుట్టుండాల బుద్ధి కూడా రావాలంటే నేను తిట్టలే కూడా చెప్పమంట అంతా హిస్టరీ ఆఫ్ యువర్ ఫ్యామిలీ మీ నాన్న చైర్మన్ నేను చైర్మన్ పిలిచాడు రా మేమంతా పోయి అప్పుడు చైర్మన్ చేసినాం ఆయన ముప్పైదారులకు ఎన్జి దీళ్ళకి ప్రెసిడెంట్గా ఉన్నాడురా ఎట్లా పుట్టావురా నువ్వు ఆడోళ్ళ గురించి మాట్లాడి వద్దు మీ కాడికి వచ్చేదాకే ఆడోళ్ళ సిగ్గులా ధైర్యం గుండె పోరా నా వల్సి ధైర్యం గుండి పో సేఫ్కి పోయి చేసుకోబో నువ్వు చేయకపోతే నేను ఇప్పుడు పెట్టే అందరూ విందా అంటే ఆ ఏ ఏమునింది ఎవిడెన్స్ ఎవిడెన్స్ ఏమునింది అమ్మినోడు పేరు పెట్టలేవు నువ్వు నా పర్మిట్లు అన్ని ఇచ్చేస్తావు ఇబ్బంది వచ్చింది నీకు బాధ సార్ చంద్రబాబు నాయుడు గారు రెండుసేపు ఎక్కడ టూర్ పోండి దయచేసి కార్యకర్తలు నిలిచిపెట్టి వాళ్ళ మీ మంచితనం అర్థం చేసుకోవడం లేదు వీడు మాట్లాడతాడు ఆడపిల్లల గురించి ఆ గురించి ఈ గురించి ఈడు బ్యాటరీ తక్కువ వీనికి ఈ కథ చాలా ఉంది బ్యాటరీ తక్కువ నా కొడుకు ఏళ్ళు చేసుకుంటే మీ ఇంట్లో కాలే వాళ్ళు పెళ్లి చేసుకుని మీరు మీ ఇంట్లో ఏం చేసినారు చెప్పకూడదు నేనేనా బుద్ధికి ఆరేసిద్దు ఆ పొద్దు మంచి చాలామంది కార్యకర్తలు ఇంకో విధంగా అనుకుంటున్నారు ఏందబ్బా తప్ప ఇట్లుంది అని పెద్ద ఆయన ఆయన ఎప్పుడు నుంచో అభివృద్ధి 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 అని పట్టుకున్నాడు ఆ బుద్ధి ఏర్చలే వాళ్ళ ఇంట్లో లోకేష్ వాడి కొడుకు ఏమే ఆయమ్మ కోడలు వాళ్ళ బంధువులు ఏడవలే ఏం పండరా మీకు అర్ధరాత్రిలో వచ్చి ఆ పెద్ద ఆయన్ని అవసరం అరెస్ట్ చేయి పొద్దున్నే తీసుకెళ్ళు నువ్వు జగన్ గారి కూర్చొని నమ్ముంటారు ఈ బుద్ధి ఎందుకురా మా ఈ బుద్ధి కూడా చెప్తాం ఆడోళ్ళు అవసరం లేదని కూడా చెప్తాను ఏం చేస్తారు మా ఇంట్లో మేము కూడా ఆడ పేరుతో పెట్టుకున్నాం బస్సులు మరి ఆ బుద్ధి రాలే నీకు ఇది ఇవన్నీ ప్రూఫ్ పోతే అవసరం అంటారు ఏమో ఆయన పుణ్యాన ఆ పెద్ద ఆయన పుణ్యాన్ని మీరు సల్లకు ఉన్నారు మేము అంటానే మాకు అక్కడి నుంచి పార్టీ ఆఫీసు ఫోన్ వస్తుంది ఏవో మనం అట్లా చేయకూడదు అప్ప ఇంకెట్లా చేయాలా ఐదేళ్ళు మమ్మల్ని రోడ్లోకి రోడ్లేకి రేసిన కొడక ఈ పొద్దు వచ్చేది నీకు ఏడు ఆడపిల్లల గురించే పనికి మార్లు నాకు పడక్క ముసుకోరా మూసుకో కొల్లు రవీంద్ర మీద బర్డర్ కేసా త్రీ లాట్టున్నా అదే ఆ పిల్లోడు ఎట్టున్నాడు మాట కూడా రాదు అనికే మాట రాదు సిగ్గులే ఈ బుద్ధి ఏడుస్తాను ఆ రోజు పోయినాడే పోయినాడు కూర్చున్నాడు వచ్చినాడు నువ్వు నువ్వు దొంగతనం చేయలేకపోతే ఈరోజు సరెండర్గా మేమంతా అయినావు రేట్ చేయలేదు కాబట్టి అయినా మా దగ్గర ప్రూఫ్ ఉంది కాబట్టి అయినాం అప్పుడే గవర్నమెంట్ అవన్నీ చూడలే నువ్వు ఉన్నావు నా దాంట్లో కూడా ఏవన్నే నువ్వు ఏవన్నే ఒకేలా మా వాళ్ళు ఒప్పుకోపోతే ఎప్పుడో దీన్ని వచ్చి ఉతికి అరేస్తా అట్లానే కచ్చా తీసుకుంటా ఇవద్దు ఆడవాళ్ళ పాప నీ భార్య ఒక్క రా పాపమ్మా బ్యాటరీ లేడక నాకు తెలుసు నీకు బ్యాటరీ లేదని ఎందుకు చెప్తున్నా అంటే నాకు తెలుసు కాబట్టి మాట్లాడతావా రక్తం చుక్కలేదు రండి ఈ పొగంలో అప్పుడు పవన్ కళ్యాణ్ మాట్లాడి మాట్లాడరా ఇప్పుడే దమ్ముంటే ఆడవాళ్ళ గురించి ఈ పొద్దు మాట్లాడద్దు ఆ రోజే ఉండాల్సి నీకు ఇంకా అంత ఉన్నారు గుడివాడ బడివాడ గిడివాడ ఏం సంబంధమే లేనట్టు మాట్లాడతారు ఇది ఏడున్నారో మాకే తెలియదు ఏడున్నారో మాకే తెలియదు జగన్ గారు సార్ తెలుగుదేశం వాళ్ళకి చెప్తున్నా రోడ్లేకి రాణిస్తారన్నారు ఎందుకు రానియాల ఎందుకు రానియాలా నేను ఇదే చెప్తారా కార్యకర్తలకు నో మోర్ బంద్ బై వైఎస్ఆర్ మనం కష్టపడిలో మనం అందరం కార్యకర్తలము ఒక్కోరి మీద ఎన్ని కేసులు ఎందుకు ఎక్కడ ఎక్కడక్కడ భూములు చేపించుకుంట్రీ అన్నీ చేపించుకుంట్రీ నదులు చేయించుకుంట్రీ అన్నీ నేనైతే కార్యకర్తలు కొడతాను మన పెద్దవాళ్ళు చెప్పరు వాళ్ళు ఏదో ఎందుకు అనే ఉద్దేశంతో క్వశ్చనే లేదు నేను కార్యకర్తలనే అడుగుతాను నోమోర్ బన్స్ బై వైఎస్ఆర్ నేను తప్పు చెప్తాను ఉప్పు చెప్తాను క్షమించు పెద్ద ఆయన మన సీఎం గారు క్షమించండి మీరు ఇంకా పాతకాలం మంచి ఇప్పుడు అదే ఎంత అవస్థపడ్డారు సార్ అందరూ నోమోర్ బ్ బై వైఎస్ఆర్ కార్యకర్తలు చెప్తాను ఇట్లా రోగుల్ని వదిలిపెట్టద్దండి ఉతికి ఆరేయండి ఏవే నీచగా మాట్లాడుతారు అందరినీ ఎప్పుడు ఇంట్లోంచి బయటకి వెళ్ళాల గురించి మాట్లాడుతారు ఈ అబ్బా ఈరోజు వచ్చిందరా నీకో మీ ఇష్టం చెప్తే చానా అందరే ఇంట్లో మీ ఊర్లో అడుగు ఎవరో అని చెప్తారు చెప్పురా అడుగురా నేను చెప్పకుండా మానుకోరా ఏడుపండు ఏడు మా ఇంట్లో ఆడరు మా మా వాళ్ళు ఎటుకు వచ్చి మా కొడుకులో మా ఇంట్లో మా కోడళ్ళు మా భార్య నా కొడుకు ఎంతమంది చోపే పెట్టినా మా ఇంట్లో నేనుగా వదలరే నిన్ను పెర్లీ పేర్ని నానిగా నేను ఆడచ్చుకుడుతులే నీకు నాకు తెలుసు సిగ్గులా ఏడుతాను ఆడే ఆడేలాండి వీళ్ళంతా ఆడవాళ్ళు కాదు పవన్ కళ్యాణ్ పవన్ కుమార్ పవన్ కళ్యాణ్ గారి వాళ్ళు భార్యలంత ఆడవాళ్ళు కాదు నీ బుద్ధి వచ్చింద్రా నీకు దరిద్రం నాకు కొడక్క రక్తం చుక్కలేదురా నీకు మా పోయి సరెండర్ కాబో నువ్వు చేయకపోతే నేను చేయలేదు కాబట్టి సరెండర్ చేసిన ఎస్పీకే ఫోన్ చేసి నేను సరెండర్ అయినా చేయిందాన్ని సఫర్ అయినా నేను సఫర్ అయితే మాలే నా కొడుకు సఫర్ అయినాడు నా మనవాళ్ళు మనవరా సఫర్ అయినా నీకు అసలు ఫ్యామిలీ ఉందరా ఎప్పుడు మాట్లాడతావు ఆడపిల్లల గురించి ఆడవాళ్ళ గురించి ఈ అబ్బాయి రాకుడు ఎన్ని ఓట్ల ఓడిపోయిన తెలుసా నీకు దా ఎన్ని ఓట్లతో ఓడిపోయా యాభై వేలు చిల్లరలో ఓడిపోతావు నువ్వేమన్నా బాగు చేసి ఇట్లా ఓడిపోతావా ఇట్లా ఓడిపోతావురా ఇది నీ ఓటర్లు ఇది ఎన్ని అని పండినాయ యాభై రెండు రా నీకు నీ మెజారిటీ నువ్వు ఇప్పుడు మాట్లాడతారో బియ్యం అమ్ముకుండే రాకూడక్క బియ్యం అమ్ముకుండేది ఇప్పుడు నీ భార్య పేరు పెడతా బాధ ఇచ్చిందండి నీకా ఇతర వద్ద ఆడవాళ్ళు కాదా మీ వాళ్ళే ఫ్యామిలీని ఆడవాళ్ళ మీరు ఆడవాళ్ళకి ఎంత నీచమా కొడుకులు అంటే చెప్పకూడదు ఏంటంటే క్యారెక్టర్ ఉందా నీకు నీ క్యారెక్టర్ ఉందిరా నీకో పైన మాన పడ మానుకో నువ్వు చేయకపోతే పోయి సర యా యాభై రెండు వేలతో రా నువ్వు యాభై రెండు వేలతో ఓడిపోయావారా ఆ బొద్దేమో హ్యాపీగా చేస్తారు మేమేం భయపడలేదే ఆ బొద్దుకు భయపడినా ఈ బొద్దుకు మేము న్యాయంగానే మాట్లాడతా ఈసారి అక్కడ కో ప్రెస్ వచ్చి మాట్లాడినామనుకో ఈ పులిమానం మొత్తం నీకు